నర్సాపూర్ నియోజకవర్గంలో నల్లవల్లి ప్యారానగర్లో డంప్ యార్డ్ వేయడం వలన పచ్చని పొలాలల్లా ఈ డంప్ యార్డ్ తెచ్చి వేయడం వలన పచ్చని పొలాలు మొత్తం పాడైపోతున్నాయి. నర్సాపూర్కు అడవి ప్రాంతం అనేది ఎంత పచ్చదనం ఉందని ఎంతోమంది హైదరాబాద్ వాసులు మొత్తం నర్సాపూర్ ఏరియాలో ల్యాండ్లు కొనుక్కొని గెస్ట్ హౌస్లు కడుతున్నారు. ఇప్పుడు ఈ డంప్ యార్డ్ రావడం వలన కనీసం మినిమం తక్కువ తక్కువ 7-8 మండలాలు, ఒక రెండు విలేజ్లు కాదు, 7-8 మండలాలు నష్టపోతున్నాయి. అందులో నర్సాపూర్, శివంపేట్, అత్నూరా, ఏంది మన జిన్నారం, కౌడిపల్లి, వెల్దుర్తి గిడ పోతుంది, అల్లివాగు గిడ పోతుంది. తర్వాత రాయరాయ చెరువు ఉన్నది ఇక్కడ నర్సాపూర్. ఎంత మంచి ప్రదేశం, పచ్చని పొలాలలో మంచి చెరువుకు ఈ గొలుసుకట్టు చెరువులల్లా ఒక చెరువు తర్వాత ఒక చెరువు. నర్సాపూర్ అలిగెళ్తే రామచంద్రాపూర్, మూసాపేట, రుస్తుంపేట, నాగలపల్లి, అట్లనే పోతే దౌలాపూర్, దేవులాపల్లి, దౌలతాబాద్, ఇది మన కాసాల, కొన్యాల్, పన్యాల్, అట్లనే పోతే మంజీరా, ఇవన్నిటి కలుషితం అవుతుంది. దీన్ని గవర్నమెంట్ మరి ఏ విధంగా ఆలోచించిందో కానీ ఈ ఏదైతే ఈ డంప్ యార్డ్ ఉందో ఈ డంప్ యార్డును ఖచ్చితంగా దీన్ని క్యాన్సిల్ చేయడమే మా ఉద్దేశం. ఈ డంప్ యార్డ్ వేయడము ఈ పచ్చదనాన్ని మొత్తం పాడు చేసినట్టే లెక్క. నర్సాపూర్ పచ్చదనం, అడవి అనేది నర్సాపూర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. దీన్ని చూసి ఎంతోమంది వాసులు ఇక్కడ మన పార్క్ కూడా ఏర్పాటు చేసిర్రు. ఈ పార్కు కాదు, ఉన్న మంచినీళ్ళు కూడా పాడైపోతాయి. ఈ డంప్ యార్డ్ చేయడం వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, ఇబ్బంది అవుతుంది. రాబోయే తరానికి ఈ నర్సాపూర్కు ఒక బ్యాడ్ నేమే కానీ మంచి నేమ్ అయితే కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి ఈ డంప్ యార్డ్ ఇంకొక దిక్కు వేయాలని మేము కురుమ సంఘం తరపున కోరుకుంటున్నాం.
గట్టిగా మాట్లాడాలి, గొంతు గట్టిగా ఉండాలి.
స్టార్ట్. ఈరోజు నల్లవల్లికి సంబంధించిన ప్యారానగర్లోని డంపింగ్ యార్డ్కి సంబంధించి నర్సాపూర్ నియోజకవర్గంలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్ష కారణం ఏంటంటే, మనకు పంట పొలాల్లో వండేటి హైదరాబాద్ చెత్త అంతా తెచ్చి ఇక్కడ మనకు పచ్చడి అడవిలో వచ్చి అదే అడవిని సర్వనాశనం చేయడం జరుగుతుంది. ఇంత అడవిని, ప్రకృతిని ఖరాబ్ చేయడానికి ఈ ప్రభుత్వాలు వచ్చేసి మన ప్రజల సమస్యలు తీర్చడానికి కానీ ప్రజలనే ఖరాబ్ చేయడానికి నిరాశిస్తూ ఈ ఇంతటి ఇక్కడ వచ్చేసి నర్సాపూర్ నియోజకవర్గంలో వచ్చేసి నాలుగు మండలాలు, ఎనిమిది మండలాలలో విలేజ్లో చెరువుల్లో అంతా కలుషితమై నర్సాపూర్కి సంబంధించి రామారా చెరువు దగ్గర సుందరీకరణ చేసి పచ్చటి వాతావరణ సూచనతో ఇక్కడ ఉన్నది. కానీ ఇక్కడి ప్రకృతిని అంతా ఖరాబ్ చేసే విధంగా ఉంది. కాబట్టి ఇక్కడి ఇంతటి వాతావరణాన్ని కలుషితమయ్యే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ప్రభుత్వం ఆలోచించి, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి ఆలోచించి ఇంతటి డంపింగ్ యార్డ్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం.
ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.